హలో అండి, బొరుగుల మిక్చర్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, ఏదైనా స్పైసీగా తినాలి అనిపించినప్పుడు, అలాగే చూడండి మనము సమ్మర్ హాలిడేస్లో ఉన్నాం కదా, పిక్నిక్కి లేదంటే ఏదైనా ప్లేస్ని విజిట్ చేయాలి అని వెళ్ళేటప్పుడు ప్రయాణంలో మనం చక్కగా ఈ విధంగా బొరుగుల మిక్చర్ని ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళామంటే చక్కగా తినేయచ్చండి. బయట కొని తినాల్సిన అవసరం ఉండదు. అలాగే వీటిని ఇలాగ ఎయిర్ కంటైనర్ డబ్బాలో స్టోర్ చేసుకొని మనకి తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా వేరొక బౌల్లోని తీసుకొని ఇప్పుడు ఇందులోనికి కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలను ఇలా వేసుకొని అలాగే నిమ్మరసాన్ని పిండుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే హాస్టల్కి వెళ్ళే పిల్లలకు కూడా మనం చక్కగా ఇవి ప్యాక్ చేసి ఇవ్వచ్చు అనమాట. మరి ఈ బొరుగుల మిక్చర్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకోండి. అందులోనికి నేనైతే చూపిస్తున్న ఈ బౌల్ తోటి నాలుగు కప్పుల వరకు, ఇది పెద్ద గిన్నెనండి, నాలుగు గిన్నెల వరకు ఈ విధంగా బొరుగులను అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్నటువంటి బొరుగుని లో ఫ్లేమ్ మీద ఒక్క ఐదు నిమిషాల పాటు కొంచెం ఈ విధంగా అయితే వేయించుకోండి. మనం ఇలా పట్టుకొని చూస్తే మనకి ఇలాగ పొడి అవ్వాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా వేయించుకున్నటువంటి బొరుగుల్ని ఒక బేషన్లోనికి తీసుకొని రెడీగా పెట్టుకోండి. ఓకే అండి, ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోనికి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు వేరుశెనగ గుళ్ళను వేసుకొని వీటిని ఒకటి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద లైట్గా వేయించుకోండి. ఇప్పుడు ఇలా వేయించుకున్న తర్వాత నాలుగైదు పచ్చిమిరపకాయలని ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఇందులో ఒక పెద్ద వెల్లిపాయని కచ్చపచ్చాక దంచి వేసుకోండి. అలాగే ఒక బౌల్ అంతా లేదంటే గుప్పిడంత కరివేపాకుని కూడా వేసుకొని ఇవన్నిటిని కూడా దోరగా వేయించుకోండి. లో ఫ్లేమ్ మీద మాడిపోకుండా వేయించుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోనికి రుచికి తగ్గట్టు ఉప్పుని వేసుకోండి. అలాగే పావు స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకోండి. అలాగే నేను ఒక స్పూన్ వరకు కారాన్ని వేస్తున్నానండి. ఈ కారం వచ్చేసి మీ స్పైసీకి తగినట్లుగా మీరు వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసుకొని తాలింపుని ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ తాలింపుని అంతా కూడా మనం ముందుగా వేయించి బేషన్లోకి తీసి పెట్టుకున్నాం కదా, ఆ బొరుగుల్లోనికి వేసుకొని బాగా ఇలాగ ఒకసారి మిక్స్ చేసుకోండి. గరిటెతో కన్నా కూడా మనం చక్కగా ఇలా చేయితో కలిపితేనే చక్కగా కలుస్తాయండి. ఇప్పుడు ఇవన్నీ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని ఎలాగైనా సరే డైరెక్ట్గా మనం తినేయచ్చండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదు పిల్లలు ఇష్టపడే విధంగా ఇంకొంచెం మనము ఎక్స్ట్రాగా టేస్ట్ని యాడ్ చేయాలి అనుకున్నప్పుడు ఈ విధంగా ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోండి. అందులోనికి ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోండి. అలాగే ఒక కప్పు వరకు పుట్నాల పప్పుని కూడా వేసుకొని ఒక్క స్పూన్ అంతా చక్కెరని వేసుకోండి. మీకు చక్కెర వద్దంటే స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోనండి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసినటువంటి పౌడర్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి బొరుగుల మిక్సర్లోనికి వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తీపి అనేది మనకి మైల్డ్గానే ఉంటుంది. తీపి వద్దంటే మాత్రం మీరు స్కిప్ చేసుకోవచ్చు, కానీ వేసి చూస్తే మాత్రం పిల్లలు చాలా బాగా తింటారండి, చాలా ఇష్టంగా తింటారనమాట. ఓకే అండి, చూసారు కదా, బాగా ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత మనం సర్వ్ అవుట్ చేసి ఇచ్చామంటే పిల్లలు చక్కగా తింటారండి. అలాగే మనం హాస్టల్కి వెళ్ళే పిల్లలకు కూడా చక్కగా ఒక డబ్బాలో ప్యాక్ చేసి ఇవ్వచ్చు. అదేవిధంగా మనం ప్రయాణాల్లో ఉన్నప్పుడు కూడా బయట తిండ్లు తినడానికి ఇష్టపడలేనప్పుడు ఇలా ప్యాక్ చేసుకుని వెళ్ళామంటే చక్కగా మనం ప్రయాణాల్లో తినొచ్చు. పిక్నిక్ వెళ్ళినప్పుడు కూడా ఈ విధంగా మనము తీసుకెళ్ళొచ్చండి. ఓకే అండి, చూసారు కదా, మనం అయితే డబ్బాలో స్టోర్ చేసుకున్నా కూడా ఒక వన్ వీక్ పైనే మనకి ఫ్రెష్గా ఉంటాయండి. ఓకే అండి, చూసారు కదా బొరుగుల మిక్సర్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇవైతే టేస్ట్ వచ్చేసి చాలా చాలా బాగున్నాయండి. తప్పకుండా మీరు కూడా ఈ సమ్మర్లో పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదా, ఏవో స్నాక్స్ అడుగుతూ ఉంటారు. ఇలాగ ప్రిపేర్ చేసి డబ్బాకి పెట్టుకున్నామంటే వాళ్ళు అడిగినప్పుడల్లా మనం చక్కగా బౌల్ వేసి ఇవ్వచ్చండి. ఓకే అండి, చూసారు కదా, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.